హలో ఫ్రెండ్స్, నమస్తే. అనంత్ అంబానీ బరువు చూసి నవ్వుతున్నారా? అతను మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసి నవ్వితే బాడీ షేమింగ్ మానేయండి. అపర కుబేరుడైన ముఖేష్ అంబానీ మూడో కొడుకు అనంత్ అంబానీ. అతని ప్రీ వెడ్డింగ్ వేడుకలు జామ్నగర్లో మూడు రోజుల పాటు సందడి జరిగాయి. బాలీవుడ్ ప్రముఖులతో పాటు కొంతమంది హాలీవుడ్ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఈ వేడుక ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో వైరల్గా మారాయి. అక్కడ ఎంతోమంది అనంత్ అంబానీ బరువును తీవ్రంగా విమర్శించారు, బాడీ షేమింగ్కు పాల్పడ్డారు. రాఖీ సావంత్ అయితే ఏకంగా ఒక వీడియోను విడుదల చేసింది. తనను పెళ్లికి ఎందుకు పిలవలేదంటూ ప్రశ్నించింది. అలాగే అనంత్ అంబానీ గురించి చాలా చీప్ కామెంట్స్ చేసింది. అనంత్ అంబానీ చాలా లావుగా ఉన్నాడని, రాధికా మర్చెంట్ మాత్రం దానిమ్మ పండులా ఉందని, అతన్ని తన దగ్గరకు పంపిస్తే సన్నగా చేసి పంపుతానంటూ డబుల్ మీనింగ్ డైలాగులు వేసింది. కేవలం రాఖీ సావంత్ మాత్రమే కాదు, ఎంతోమంది సోషల్ మీడియాలో అనంత్ బరువు గురించి చాలా చీప్ కామెంట్స్ పెట్టారు. అతను ఏనుగులా ఉన్నాడని ఒకరు, పందిలా ఉన్నాడంటూ మరొకరు కామెంట్ చేశారు. అతను బరువు పెరగడం వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకోకుండా తమ లేఖీ వ్యక్తిత్వాన్ని బయటపెట్టుకున్నారు. అనంత్ అంబానీ పెరిగిన బరువు వల్ల అతను ఇబ్బంది పడతాడు. కానీ సోషల్ మీడియా వేదికగా చీప్ కామెంట్ చేసిన ఎవరికి ఆ బరువుతో ఎలాంటి సమస్య ఉండదు. అయినా కూడా అతని బరువు గురించి వీరికే కావాలి. బాడీ షేమింగ్ చేయడం అనేది పెద్ద నేరంగానే చెప్పుకోవాలి. ఎదుటివారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బ కొడుతుంది. ఒక వ్యక్తి ఆత్మవిశ్వాసాన్ని, తనపై తన నమ్మకాన్ని కోల్పోతే ఏదీ సాధించలేడు. కొంతమంది జీవితాన్ని కూడా ముగిస్తూ ఉంటారు. కాబట్టి బాడీ షేమింగ్ పోస్టులు చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. అనంత్ అంబానీ బరువు గురించి చీప్గా కామెంట్ చేసేవారు ఒక్కసారి ఆలోచించండి. అతని బరువును చూసి మీరు నవ్వితే మీకు బ్యాంక్ బ్యాలెన్స్ చూసి అతను కూడా నవ్వగలడు. అతనికి ఉన్న అపార సంపద ముందు మీ చీప్ కామెంట్ చేసిన వారి సంపద ఏ పాటి? ఎదుటివారిని బాధ పెట్టాలనుకుంటే వారిలో లోపాలు ఎన్నైనా వెతకొచ్చు. ప్రతి ఒక్కరు తమ తమ హద్దులను తెలుసుకుని ప్రవర్తించాలి. ఎదుటివారి పరిస్థితి, జీవితం, ఆరోగ్యం గురించి తెలియకుండా వారిపై బాడీ షేమింగ్ కామెంట్లు చేయడం తగదు. ఒకరి ఆరోగ్య చరిత్ర తెలియకుండా వారి శరీరంపై వ్యాఖ్యానించడం అనేది చాలా క్రూరమైన చర్యగా చెప్పుకోవాలి. అనంత్ అంబానీకి తీవ్రమైన ఆస్తమా ఉంది. దానికోసం అతను విపరీతంగా స్టెరాయిడ్స్ వాడాల్సి వచ్చింది. దాని కారణంగా అనంత్ విపరీతంగా బరువు పెరిగిపోయాడు. ఆస్తమా వల్ల అతను కనీసం ఏసీ రూమ్లో కూడా నిద్రపోలేడు. బరువు తగ్గడం కోసం నెలల తరబడి కష్టపడ్డాడు. పద్దెనిమిది నెలల్లో నూట ఎనిమిది కిలోలు బరువు తగ్గాడు. కానీ మళ్ళీ ఆరోగ్య సమస్యల వల్ల బరువు పెరగడం ప్రారంభించాడు. అది అతని తప్పు కాదు. ఆరోగ్య సమస్యలు ఎవరికైనా వస్తాయి. మీరు మాత్రం ఇరవై ఏళ్ళు ఉన్నట్టే యాభై ఏళ్ళ వయసు కనిపించగలరా? ఆరోగ్యం, అందం వయసుతో పాటు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు చీప్ కామెంట్ చేసిన వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు భవిష్యత్తులో రావా? వారు ముసలి వారు కాకుండా ఉంటారా? ఒక్కసారి ఆలోచించుకుని ఎదుటి వారిపై బాడీ షేమింగ్ కామెంట్లు చేయడం మానేయడం మంచిది.